ఒక ఊర్లో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతని కళ్ళు రోజురోజుకి ఎర్రగా అవుతున్నాయి. మంట పెరిగిపోసాగింది. ఎంతమంది డాక్టర్కి చూపించినా, ఎన్ని మందులు వాడినా తగ్గడం లేదు. ఒకరోజు అడవిలో ఒక సాధువు వనమూలికలతో అనేక జబ్బులు పోగొడుతున్నాడని తెలిసింది. ఏ పుట్టలో ఏ పాముందో చూద్దామనుకుని ఆ సాధువుని కలిశాడు. విషయం వివరించాడు. ఆ సాధువు కాసేపు ఆలోచించి ఇలా అన్నాడు.
నువ్వు ఆరు నెలల పాటు ఆకుపచ్చ రంగు తప్ప వేరే ఒక్క రంగు కూడా చూడకూడదు. ఒట్ అప్పుడే నీ రోగం నయం అవుతుంది.
సరేనని ధనవంతుడు ఇంటికి వచ్చాడు. సేవకులందరినీ పిలిచాడు. విషయం చెప్పాడు. మరుక్షణం వారు ఇల్లంతా ఆకుపచ్చ రంగుతో నింపేశారు. బట్టల దగ్గర నుంచి చెప్పుల వరకు అన్నీ ఆకుపచ్చవే. ఎక్కడికన్నా బయటికి పోయినా సేవకులు నడిచే దారంతా కింద ఆకుపచ్చని తివాచీలు పరిచేవారు. రెండు వైపులా ఆకుపచ్చ తెరలు పట్టుకునేవారు. ఆఖరికి పెళ్ళాం బిడ్డలు, సేవకులు అందరూ ఆకుపచ్చ బట్టలే వేసుకునేవారు. దానికోసం చాలా డబ్బు అయిపోయింది. ఆరు నెలలు గడిచిపోయాయి. కళ్ళు మామూలుగా అయ్యాయి. సంబరంగా సాధువు దగ్గరికి పోయి జరిగిందంతా చెప్పాడు. అప్పుడు ఆ సాధువు చిరునవ్వుతో ఇలా అన్నాడు.
దీనికోసం అంత డబ్బు ఎందుకు నాయనా, అనవసరంగా లక్షలు పోగొట్టావు. ఒట్ ఒక వంద రూపాయలతో ఒక మంచి ఆకుపచ్చ కళ్లజోడు కొని కళ్ళకి పెట్టుకుని ఉండిపోయుంటే సరిపోయేది కదా.
సాధువు మాటలకు ఆ బుర్ర తక్కువ ధనవంతుడికి నోట మాట రాలేదు. సాధువు రాక్స్, ధనవంతుడు షాక్స్. BurraPettiAlochinchali గురు. ఒక ఎండ్రకాయ సముద్రపు ఒడ్డున వయ్యారంగా ఇసుకలో నడుస్తూ వెళ్తోంది. అది దాని కాలి అడుగుల గుర్తులు చూసుకుని మురిసిపోయింది. ఎంత అందంగా ఉన్నాయని ఆశ్చర్యపోయింది. అంతలో ఒక అల వచ్చి ఆ అడుగుల ముద్రను తుడిచేస్తూ వెళ్ళిపోయింది. కోపం వచ్చిన ఎండ్రకాయ సముద్రంతో ఇలా అంది.
నిన్ను నేను నా మంచి స్నేహితుడని అనుకున్నాను. కాని నీ అలల తాకిడికి నా అందమైన కాలిముద్రలు చెరిగిపోయాయి. ఇదేమైనా న్యాయమా?
దానికి సముద్రం నవ్వుతూ ఇలా అంది.
పిచ్చిదాన డుట్నీ అడుగుల వెంబడి నిన్ను పట్టుకోడానికి వెతుకుతూ ఒక జాలారి వస్తున్నాడని గమనించా. డొట్ అది చూసి నిన్ను రక్షించాలనే ఉద్దేశంతోనే నీ అందమైన కాలిముద్రలు చెరిపేశా. అంతే.
మనం కూడా సాధారణంగా ఒక్కొక్కరిని చూసి ఒక్కో అభిప్రాయం ఏర్పరచుకుంటూ ఉంటాం. రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటాం. ఇతరుల చర్యలను అర్థం చేసుకోకుండా వారి చర్యలపై తీర్మానాలు చేయడం అంత మంచి పని కాదేమో! ఒక వ్యక్తి మీద మన అభిప్రాయం చెప్పడం అంటే అతనెవరో తెలియజేయడం కాదు. నిజానికి ఆ తీర్పు మనమెవరో, మన మనస్తత్వం ఏంటో తెలియజేస్తుంది.